ఈరోజు ఈ దేశం ఏ దేశం
జెండా తీ, జెండా జెండా.
Song mixed by D J Prabhu from Putulapadu.
Voice record చేసి పంపించమంటారా?
రికార్డింగ్ పంపించమంటారు
ఎందుకంటే కెమెరాలో ఫోటో తీసుకున్నారు కాబట్టి.
Song mixed by D J Prabhu from Putulapadu. Song mixed by D J Prabhu.
వాళ్ళకి చెప్పాము, అసలు వాళ్ళు వీళ్ళు ఆపారు కానీ పాపం వాళ్ళు ఆపలా, వాళ్ళు ఎవరు కూడా అర్థం కాల.
వీళ్ళు ఆపారు, వాళ్ళు ఆపలా.
నశించాలని చెప్పి, అలాగే ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
నువ్వు మా పాటవు, నువ్వు మా నేతవు, నువ్వు తలరాతవు నువ్వు. జై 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 అంబేద్కర్ జై జై
యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాస్తవంగా అంబేద్కర్ గారిని రాజ్యాంగ సభకు పంప
అంబేద్కర్ జై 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 జై. పార్టీ నాగభూషణం అన్న గారి నాయకత్వంలో ఇక్కడ సభ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు కాంతన జై ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్, జై మాల.
కాన్స్టిట్యూన్సీలో తీసుకొస్తే వారి పిఏనే అంబేద్కర్ గారి మీద నిలబెట్టి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి అంబేద్కర్ గారిని ఓడించి అంబేద్కర్ గారిని క్షోభకి గురి చేసింది నెహ్రూ గారు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న ఇవ్వకుండా ఒక యాభై సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటే వాజ్పేయి గారు చొరవ తీసుకొని అప్పుడు థర్డ్ ఫ్రంట్ కాంబినేషన్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇప్పించిన ఘనత వాజ్పేయి గారిది, భారతీయ జనతా.
ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నాడు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉన్నటువంటి దేశద్రోహ are
doctor B R Ambedkar.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లాడ్జ్ సెంటర్లోని కూడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా ఆయనకి నాయకులందరి చేత ఘన నివాళిని అర్పించుకొని ఆయనకి పూలమాలలేసి మేమందరం కూడా ఆయనకి నమస్కరించుకోవడం జరిగింది. అయితే ఈ సమాజానికి ఆయన స్ఫూర్తి ఎంతో అవసరము. ఆయన సూత్రాల్ని పాటిస్తూ నాటి సమాజం, అదేవిధంగా భావి సమాజం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా రెండే రెండు విషయాల్ని నేను ఆయన మాటల్ని గుర్తు చేసుకుంటా ఉన్నాను.
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉన్న బోధించే రిలీజనే నా రిలీజియన్ అని ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు ఏ మతమైనా ఏ కులమైనా ఈ మూడింటిని ప్రబోధించేదే అసలైన మతం, అసలైన కులంగా ఆయన చెప్పిన మాటల్ని సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మనము ఇనుమడింపజేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రెండో మాట ఆయన చెప్పడం జరిగింది, ఏ సమాజంలో అయితే స్త్రీ సాధికారత అధికంగా ఉంటుందో అది అభివృద్ధి చెందిన సమాజంగా, అభివృద్ధి చెందిన దేశంగా ఆయన ఉద్భ ఉద్భవించడం జరిగింది, ఉద్ఘాటించడం జరిగింది. అంటే ఈరోజు స్త్రీ యొక్క సాధికారతని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క సమాజ అభివృద్ధిని మనము అంచనా వేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశగా మనం చూసుకుంటే ఈరోజు నేటి పరిస్థితుల్లో ఉన్న స్త్రీ అన్ని విధాలా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క స్ఫూర్తి, ఆశ ఈరోజు సమాజంలో ఎంతో కొంత నెరవేరుతున్నాయి అని చెప్పి ఆశ వ్యక్తం చేయడం మనకి ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు మహిళలకు ఇస్తున్న గౌరవం కానివ్వండి, మర్యాద కానివ్వండి, అదేవిధంగా స్త్రీ సాధికారత కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ మహనీయుని యొక్క స్ఫూర్తే అని చెప్పి మనం అనుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పుకుంటూ ఈరోజు మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి, అదేవిధంగా మీడియా మిత్రులకి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.